ఏపీలో సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. పంతొమ్మిదవ రోజు జగన్ బస్సు యాత్ర గొడిచెర్ల నుండి ప్రారంభం కానుంది. నక్కపల్లి, పులపర్తి, యలమంచిలి బైపాస్ మీదుగా సీఎం జగన్ అచ్యుతాపురానికి చేరుకుంటారు. అచ్యుతాపురంలోనే సీఎం జగన్ భోజన విరామం తీసుకుంటారు. భోజన విరామం అనంతరం సీఎం జగన్ నరసింగపల్లి మీదుగా చింతపాలెంకు చేరుకుంటారు. చింతపాలెంలో మధ్యాహ్నం జరగబోతున్న భారీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ అనంతరం బయ్యవరం, కసింకోట, అనకాపల్లి బైపాస్, అనకాపల్లి మీదుగా చిన్నయ్యపాలెంకి చేరుకుంటారు. చిన్నయ్యపాలెంలోనే సీఎం జగన్ రాత్రి బస చేస్తారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి జార్జ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జార్జ్, గొడిచెర్ల నుండి సీఎం జగన్ బయలుదేరారా? ప్రస్తుతం సీఎం ఎక్కడున్నారు? మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఎంతవరకు వచ్చింది?
ఎస్ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా నిన్న గొడిచెర్ల వద్దకు బస్సు యాత్ర చేరుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం చేరుకోగానే భారీ ఘన స్వాగతం అయితే లభించింది. మహిళలంతా కూడా బ్రహ్మరథం పట్టారు. అయితే మరికొద్ది సేపట్లోనే గొడిచెర్ల నుంచి ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మొత్తం డెబ్బై కిలోమీటర్ల మేర నాలుగు నియోజకవర్గాలు కవర్ చేస్తూ ఈ యాత్ర అనేది సాగనుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరికొద్ది సేపట్లో ఈ యాత్ర ప్రారంభమయ్యి నర్సీపట్నం అడ్డు రోడ్డు, అలాగే అచ్యుతాపురం, కసింకోట మీదుగా అచ్యుతాపురం వరకు చేరుకుంటుంది. అచ్యుతాపురం వద్ద మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఏర్పడుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి చింతలపాలెం వద్దకు చేరుకుంటారు. చింతలపాలెం వద్ద నాలుగున్నర ఆ ప్రాంతంలో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీ బహిరంగ సభలో ప్రసంగించిన తర్వాత అంటే నాలుగున్నర నుంచి ఐదున్నర గంటల ప్రాంతం వరకు కూడా ఈ బహిరంగ సభ అనేది కొనసాగుతుంది. కొనసాగిన అనంతరం ఆయన అనకాపల్లి నుంచి సబ్బవరం వరకు చేరుకుంటారు. సబ్బవరం దగ్గర ఉన్న చిన్నాయపాలెం వద్ద ఆయన రాత్రికి బస చేస్తారు. అనంతరం ఆ మరుసటి రోజు సైతం కూడా ఆయన ఇరవై రెండో తేదీ అంటే సోమవారం నాడు మరలా విశాఖ జిల్లాలో పర్యటించనున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి అధికారులంతా కూడా మరొక వైపు చూసుకున్నట్లయితే నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. అడుగడుగున సీఎం జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికేందుకైతే సిద్ధం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆ అన్ని నియోజకవర్గాల్లో సైతం కూడా హారతులు పట్టేందుకైతే పెద్ద ఎత్తున ఇప్పటికే రోడ్ల మీద అంటే ఎప్పుడెప్పుడు సీఎం జగన్ని చూద్దామంటూ కూడా ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. మరికొద్ది సేపట్లోనే ఈ యాత్ర అనేది ప్రారంభం కానుంది. అయితే దీనికి సంబంధించి బహిరంగ సభలో సైతం కూడా విశాఖకు సంబంధించి ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాలోని అనకాపల్లి, ఇప్పుడు కొత్తగా అనకాపల్లి జిల్లా ఏర్పడింది కాబట్టి అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఈ జిల్లాలో ఈ రోజంతా కూడా అనకాపల్లి జిల్లాలోనే ఈ పర్యటన కొనసాగనుంది. అది అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఇప్పుడు తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలకు సంబంధించి అయితేనేమి కానీ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలను ఉద్దేశించి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగించనున్నారు.
ఓకే
అంతేకాకుండా అభ్యర్థులను సైతం కూడా పరిచయ కార్యక్రమం చేయనున్నారు. ఆ పరిచయ కార్యక్రమం ఈ బహిరంగ సభ ముగిసిన అనంతరం ఆయన చిన్నైపాలెం చేరుకొని సబ్బవరం దగ్గర ఆయన బస చేసి ఆ ఇరవై రెండో తేదీన విశాఖ జిల్లాలో ఆయన పర్యటన అనేది కొనసాగించనున్నారు.
రైట్ జార్జ్, ప్రతిపక్షాలపై విరుచుకుపడుతూ సంక్షేమ పథకాలను వివరిస్తూ జగన్ యాత్ర కొనసాగుతోంది. వైసీపీకి ఓటేస్తే ప్రస్తుతం ఉన్న పథకాలన్నీ కొనసాగుతాయని, లేకుంటే ఆ పథకాలన్నీ మోసాలతో ముగిసిపోతాయన్నారు సీఎం జగన్. పట్టణాల్లో, వార్డుల్లో జగన్ మార్క్ సచివాలయ సేవలన్నీ కొనసాగుతాయన్నారు. ఫ్యాన్కు ఓటేస్తే ఇంటి వద్దే మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుందని, అదే సమయంలో పెన్షన్ అందిస్తున్న జగన్ మార్క్ పౌర సేవల వ్యవస్థ కూడా కొనసాగుతుందన్నారు ఆయన. ఏకంగా రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలను నేరుగా అక్క చెల్లెమ్మ ఖాతాల్లోకి జమ చేశామని, ఎక్కడా కూడా వివక్ష లేకుండా, లంచాలు లేకుండా తమ పాలన ఉందన్నారు. పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే ఒక చంద్రముఖి నిద్ర లేస్తుందని, మళ్లీ ఒక పసుపుపతి నిద్ర లేస్తాడని, వదల బొమ్మాళి వదల అంటూ ప్రజల రక్తం తాగేందుకు మీ ఇంటికే వస్తారని చెప్పారు. ఫ్యాన్కి ఓటేస్తే విత్తనం నుండి పంట అమ్మకం వరకు సేవలు అందిస్తున్న రైతు భరోసా కేంద్రాలు కొనసాగుతాయన్నారు జగన్. ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీకే రుణాలు, సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ, రైతన్నకు పగటిపూట తొమ్మిది గంటల ఉచిత విద్యుత్, దళారీలు లేని ఆర్బీకే వ్యవస్థతో ధాన్యం కొనుగోలు, ఇతర పంటల కొనుగోలు చేస్తామని సీఎం జగన్ చెప్పారు.
మీరు ఫ్యాన్ ఓటుకు వేస్తే గ్రామ గ్రామాన, పట్టణాల్లోనూ, వార్డుల్లోనూ సేవలు అందిస్తా ఉన్న జగన్ మార్కు సచివాలయాలన్నీ కూడా కొనసాగుతాయి. లేదంటే సచివాలయాల సేవలకు బాబు మార్కు కత్తిరింపులు ముగింపు జరుగుతుంది. ఫ్యానుకు ఓటు వేస్తే అవ్వా తాతలకు ఇంటి వద్దే మూడు వేల రూపాయలు పెన్షన్ అందుతుంది. ఇంటికే వచ్చి సేవలు అందిస్తా ఉన్న వాలంటీర్లకు జగన్ మార్కు పౌర సేవల వ్యవస్థ కొనసాగుతుంది. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే డీబీటీ ద్వారా, అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం, నేరుగా వారి చేతికే వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా నేరుగా వెళ్ళి మీ జగన్ మార్కు, మీ బిడ్డ మార్కు పాలన కొనసాగుతుంది. రెండు ఓట్లు ఫ్యాన్ మీద పడితే. లేదంటే లేదంటే ఇప్పుడు జరుగుతా ఉన్న వాలంటీర్ సేవలకు బాబు మార్కు ముగింపు. మళ్ళీ గ్రామాలలో జన్మభూమి కమిటీలు, మళ్ళీ గ్రామాలలో లంచాలు, మళ్ళీ గ్రామాలలో వివక్ష పాలన.
పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ ఒక చంద్రముఖి, మళ్ళీ ఒక చంద్రముఖి నిద్రలేస్తుంది, మళ్ళీ ఒక పసుపు పతి నిద్రలేస్తాడు. వదల బొమ్మాలి వదల అంటూ మళ్ళీ మీ రక్తం తాగేందుకు, మళ్ళీ ఐదేళ్లు మీ రక్తం తాగేందుకు మీ ప్రతి ఇంటికి కూడా వస్తాడు. జాగ్రత్త సుమా. ఫ్యాన్కు ఓటు వేస్తే విత్తనం నుంచి పంట అమ్మకం వరకు సేవలు అందిస్తా ఉన్న రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా కొనసాగుతాయి. ఫ్యాన్కు ఓటు వేస్తేనే రైతన్నలకు వైఎస్ఆర్ రైతు భరోసా కింద పెట్టుబడికి సహాయంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా రైతన్నకు ఆదుకుంటూ వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం జరుగుతుంది. ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే ఉచిత పంటల బీమా, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే సున్నా వడ్డీకే పంట రుణాలు, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే పగటి పూటే రైతన్నకు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే దళారీలు లేని ఆర్బీకే వ్యవస్థతో ధాన్యం కొనుగోలు అన్నది, ఇతర పంటల కొనుగోలు అన్నది, ఇవన్నీ కూడా జరగాలి అనంటే ఒక్క ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేస్తేనే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి.